హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to the లక్ష్మీదేవి వ్లాగ్స్ channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన గార్డెన్ చూపించలేదు కదా, చాలా రోజులైంది. చూస్తారని ఈరోజు ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. నిన్నే తీద్దాం అనుకున్నా, ఒక ఫ్లవర్ అయితే అయిపోయింది దాని సర్వీస్. సో ఈరోజు చూపిస్తాను చూడండి. ఇక్కడైతే వాటర్ వేయాలి. కొన్ని ప్లాంట్స్ అయితే చాలా దారుణంగా ఉన్నాయన్నమాట. చూపిస్తాను చూడండి. అసలు మార్నింగ్ కొద్దిగా ఎండ ఎక్కువగా ఉందిలే, అందువలన మొక్క చూడండి ఎట్లా అయిపోయిందో. ఇది మల్లి మొక్క అయితే మొగ్గలన్నీ అయిపోయినాయి. ఇంకా చూసారా, కొలియాసి ఇక్కడ కొమ్మ వేసాను కదా, అదైతే బాగానే వస్తుంది. పచ్చిమిర్చి అయితే కొన్నిట్లకి పచ్చిమిరపకాయలు ఉన్నాయి, కొన్నిట్లకి అయితే పువ్వులు అవి ఉన్నాయి చూడండి. ఇంకా ఇదిగోండి కొత్తగా వచ్చింది ఏంటనుకుంటున్నారు, పుదీనా. పుదీనా తెచ్చి వేసాము. ఇదిగోండి ఆ తులసి కుండీలో వచ్చిన మొక్కని ఇందులో వేస్తే ఎంత బాగా గ్రో అయిందో. మన తెచ్చిన రణపాలన్నమాట. ఇది ఐదో ఫ్లవరో ఆరో ఫ్లవర్, ఐదో ఫ్లవర్ అనుకుంటా. లక్ష్మీ మందారం చూసారు ఎంత బాగా వచ్చిందో. మళ్ళీ వేసాను కదండి, ముందు వేసిన మల్లి మొక్క అయితే రాలేదు చూసారా. ఇదైతే కొన్నాను కదా, ఇదైతే ఇదిగోండి నేను వేసిన తర్వాత ఈ కొమ్మ అయితే వచ్చింది. ఇంక ఇదిగో ఇవైతే ఇంకా ఇండోర్ ప్లాంట్స్, అదే ట్యాంగిల్ హార్ట్ పర్పుల్. తర్వాత చూసారా చామంతి మొగ్గలతో ఉంది, కలాంచి. ఇంక భాగ్య గారు పంపించినటువంటి జేడ్ అన్నమాట. ఇదే స్నేక్ ప్లాంట్. ఇది వచ్చేసి జడ్జెట్ ప్లాంట్, లావణ్య వచ్చింది. ఇవైతే ఇదిగోండి, ఇవైతే కొమ్మలు తెచ్చేసినవేనన్నమాట. ఫ్లవరింగ్ చూసారా, ఇది ఎందుకో ఇలా అయిపోయింది కానీ చాలా బాగుందండి ఫ్లవర్. అసలు రోజెస్ అన్నీ కూడా చాలా బాగా విచ్చుకున్నాయి, సూపర్ ఉన్నాయన్నమాట. ఇది వైట్, అదే లైట్ పింక్ కలర్లో వచ్చి తర్వాత వైట్ అవుతుంది ఈ ఫ్లవర్ అయితే. ముందు ఫ్లవర్స్ బాగానే వచ్చాయి, ఈ రెండు ఫ్లవర్స్ కొద్దిగా డిఫరెంట్గా చిన్నగా వచ్చాయి, ఎనర్జీ తక్కువైపోయింది అనుకుంటా. ఇది వైట్ వచ్చింది, ఫ్లవరింగ్ అయితే బాగుంది. చూసారా చామంతి మొగ్గలు వచ్చినాయి, కనిపిస్తున్నాయా? ఇదిగోండి చక్కగా మొగ్గలు వచ్చాయి కదా, సూపర్ అన్నమాట. భాగ్య గారు పంపించిన ఏంటి వాటర్ క్యాబేజ్.
ఇంకా సెటిల్ అవుతూ ఉందన్నమాట. తులసమ్మని మీకు చూపించింది కాకుండా చిన్న మొక్క అయితే ఇంకా 2 మొక్కలు అయితే వేసాను. ఇందులో వేసిన ప్లాంట్స్ కొన్ని పోయినాయి, కొన్ని వచ్చినాయి అండి. ఇదిగోండి క్యాక్టస్ కొమ్మ పంపించారు కదా, అది ఒకటి. ట్యాంగిల్ హార్ట్ ఒకటి వస్తుంది. స్నేక్ ప్లాంట్కి చిన్న కొమ్మ వచ్చిందండి. ఓయ్, బేబీ ప్లాంట్ వస్తుంది చూసారా, కనిపిస్తుందా? 1 ఇయర్ అయిపోతుంది ఇది మొక్క పెట్టి, ఇప్పుడు వస్తుంది, ఏంటో తెలీదు. ఇదిగోండి ఫ్లవరు మందారం అయితే వచ్చింది. అడీనియం ఫ్లవర్స్ వచ్చాయండి, చూపిస్తాను రండి. 1, 2, 3 ఫ్లవర్లు వచ్చాయి, ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఇది కూడా భాగ్య గారు పంపించింది, స్టెమ్ పంపించారు. ఇది చూసారా, సింగోనియం అయితే సెటిల్ అయిపోయింది అనమాట. గ్రాస్ దీనికి వాటర్ ఎక్కువ వేయకూడదన్నారని కొద్ది కొద్దిగా చిలకరిస్తున్నాను, చల్లుతున్నాను అనమాట. ఈ ప్లాంట్ చూసారా, మరి ఇది ఏంటి అనేది భాగ్య గారిని అడగలేదు, నేను మర్చిపోయాను, కానీ బాగా వస్తుందండి, సెటిల్ అయిపోయింది. ఈ ప్లాంట్ అయితే సెట్ అవ్వదేమో అన్నారు, కానీ పర్వాలేదు అస్సలు. ఇదిగోండి ఈ కొమ్మ ఇరిగిపోయింది మొన్న ఎందుకో చెక్ చేస్తుంటే చామంతి బాగానే వచ్చేసింది. డ్రాగన్ ఫ్రూట్ అయితే మొక్క బాగా వస్తుంది. ఇదిగోండి ఈ ప్లాంట్ కూడా సూపర్ కదా. మనీ ప్లాంట్ కూడా సెటిల్ అయిపోయిందండి. ఇదొకటి, ఇది కూడా బాగా సెటిల్ అయిపోయింది. ఇదిగోండి మీకు చూపించలేదు కదా, ఇది సపరేట్గా చూపిద్దామని చెప్పేసి చేయలేదు. ఇదిగోండి శంఖం పూల మొక్క అయితే మళ్ళీ ఇలా సెట్ చేసాం అన్నమాట. అది ఎలా సెట్ చేసాం ఏంటనేది మీకు వీడియో తీసాను, అదైతే పెడతాను. ఇది చూసారా, మందారం కొమ్మలు అయితే ఇంకా రాలేదు చిగురు, బ్రహ్మకమలం అయితే సెటిల్ అయిపోయింది. ఇదిగోండి చామంతి మొగ్గలు అయితే వచ్చింది. దీనికి కొద్దిగా నీళ్లు పోయాలి. పొద్దున్న కొద్దిగా ఎండగా ఉంది కదా, నిన్న పొద్దున్న పోసా, ఈరోజు పొద్దున్న పోయలేదన్నమాట, ఎక్కువ వేసిన ప్రాబ్లం అని. మొగ్గలు వస్తుంది, ఫుల్ మొగ్గల మీద ఉందన్నమాట. వాటర్ వేయాలి, ఇప్పుడు వేస్తా ఈవినింగ్. ఇది చూసారా బాగున్నాయి కదా. ఇక్కడ ఫ్లవరింగ్ ఉంది, ఇక్కడ కూడా కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, చూపిస్తానండి. ఈ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. దీన్ని ఏమంటారు, కాగడాలు, సూదిమల్లులు అంటాం కదా, అవన్నమాట. మొక్కలైతేనే కొద్దిగా ఫ్లవరింగ్లో ఉన్నాయి. ఇంకా మొన్న నిన్న అయితే చాలా బాగున్నాయి అన్నమాట. నాకైతే వీడియో తీయడం కుదరలేదు. ఇక్కడ పందిరి వేశారు కదా, మీకు చూపించానో లేదో నాకు డౌటే, ఒకసారి చూపిస్తాను. చూసారా, ఇదేంటంటే గేట్ అన్నమాట. గేట్ని తీసుకొచ్చేసి మళ్ళీ అంటుకు ఇట్లా సెట్ చేస్తారు. ఎవరు వేసారు అనుకుంటున్నారు, మా ఆయన గారు వేసారండి. ఇదిగోండి ఈ మొక్క వేసాను కదా, కొమ్మ ఇరిగిపోతే తెచ్చి కప్పెట్టాను కదా. చూసారా చిగుళ్ళు ఎంత బాగా వచ్చిందో. నిన్న ఇది ఒకటి వేసానండి, మా ఓనర్ గారు ఇచ్చారు, వద్దంటున్నా సరే. నాకు ఇది ఇష్టం ఉండదు, ఫ్లవరింగ్ బాగుంటుంది కానీ డేంజర్ అంటున్నారు కదా అని పెద్దగా ఇష్టం ఉండదు అనమాట. ఇక్కడ మామిడి మొక్కకు పూత వస్తుంది, మీకు చూపిస్తాను రండి. ఇదిగోండి చూసారా, బాగుంది కదా. పైన ఇంకా ఉంది, చూపిస్తాను ఆగండి. మొన్న వర్షం పడితే మొత్తం పోయింది, మళ్ళీ వస్తుంది, చూపిస్తా. చిన్న కాయలు వచ్చేయండి. కనిపిస్తున్నాయా? అదిగో మామిడికాయ, ఫస్ట్ టైం మామిడికాయ ఈ సీజన్లో. అదిగో కనిపిస్తుందా? ఇక్కడ ఒకటి వచ్చిందా? ఇదిగోండి, ఎక్కడ చూపిస్తున్నాను నాకు తెలియదు. అదిగో అదొకటి. ఇంకా పోతంతా రాలిపోయింది మన వర్షానికైతే. ఇదిగోండి ఇక్కడైతే గట్టిగా వచ్చింది. ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చిందంటే లైక్ చేసేయండి, షేర్ ఖచ్చితంగా చేస్తారనుకోండి మీరు. మరి ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.